Hello hi friends, welcome to our channel. Andhra Pradesh రాష్ట్రంలో ఎవరైతే ఓసీ కార్పొరేషన్, బీసీ కార్పొరేషన్ ద్వారా సబ్సిడీ లోన్లకైతే ఆన్లైన్ అప్లికేషన్ చేశారో ఆ గడువు అయితే 25 తారీఖుతోటి ముగియడం జరిగింది. అయితే ఎప్పుడైతే ఈ గడువు ముగిసిందో చాలామంది ఇంటర్వ్యూలు ఎప్పుడు ఉంటాయి, ఇంటర్వ్యూలు ఎక్కడ చేస్తారు, ఇంటర్వ్యూలకి మనం ఏ document తీసుకెళ్ళాలి, ఇప్పుడు మనకి ఈ యొక్క ఇంటర్వ్యూలు అనేది ఎక్కడ జరుగుతాయని చెప్పి మనల్ని అయితే అడగడం జరిగింది. సో దీనికి సంబంధించి బీసీ కార్పొరేషన్ మరియు ఓసీ కార్పొరేషన్ ఈ సబ్సిడీ లోన్లకి ఎవరైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆన్లైన్ అప్లికేషన్ అయితే చేశారో వీరికి సంబంధించి నేను ఇంటర్వ్యూ ఎక్కడ చేస్తారు, ఏ document తీసుకెళ్ళాలి, మనం ఏ విధమైన ఈ యొక్క ఇంటర్వ్యూ ఏ విధంగా జరుగుతుంది, దీనికి సంబంధించి పూర్తి సమాచారం అనేది నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇంకా లేట్ చేయకుండా నేనైతే వీడియో గురించి అయితే ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరైతే ఈ యొక్క సబ్సిడీ లోన్లు ఓసీ కార్పొరేషన్, బీసీ కార్పొరేషన్ ద్వారా సబ్సిడీ లోన్లకైతే ఆన్లైన్ అప్లికేషన్ చేశారో వీరి యొక్క ఈ మండలం లెవెల్లో అయితే ఇంటర్వ్యూ అనేది జరుగుతుంది. ఎంపీడీఓ లాగిన్లో ఈ యొక్క ఆన్లైన్ అప్లికేషన్కి సంబంధించి వారి లాగిన్లో ఏ గ్రామం నుంచి ఎంతమంది అయితే ఆన్లైన్ అప్లికేషన్ చేశారో ఈ ఆన్లైన్ అప్లికేషన్లు అన్నీ ఒక ఎంపీడీఓ లాగిన్లో అయితే రావడం అయితే జరుగుతుంది. సో ఎంపీడీఓ లాగిన్లో ఇవన్నీ కూడా ఏ గ్రామం నుంచి ఎన్ని అప్లికేషన్లు వచ్చినాయో వాళ్ళందరినీ ఇక్కడైతే పిలవడం, ఇంటర్వ్యూకి పిలవడం అయితే జరుగుతుంది. మనకి 25 తారీఖు లాస్ట్ డేట్ అయితే ఈ యొక్క ఆన్లైన్ అప్లికేషన్ చేయడానికి లాస్ట్ డేటు 25 తారీఖుతో ముగిసింది. అయితే వీరు ఒక మండలంలో ఒక గ్రామంని ముందుగా పిలవచ్చు, లేదంటే ఒకే గ్రామాన్ని ఒకే గ్రామాన్ని పిలవచ్చు. అంటే ఇక్కడ ఏంటంటే 25 తారీఖు ముగిసింది కాబట్టి 26 నుంచి ఒక జిల్లాలో ముందుగా పిలవచ్చు, లేదంటే 27ని పిలవచ్చు. ఆ 27, 26 వాళ్ళకి వాళ్ళు ఏదైనా పని ఉంటే 28 నుంచి పిలవచ్చు. ఈ విధంగా వాళ్ళు ఎప్పుడైనా సరే ఆన్లైన్ అప్లికేషన్ ఎవరైతే పెట్టుకున్నారో వీళ్ళందరినీ కూడా ఇంటర్వ్యూకి పిలిచే అవకాశం అయితే ఉంటుంది. సో ఇంటర్వ్యూకి పిలిచినప్పుడు మన దగ్గర వాళ్ళు ముందుగా చూసేదంటే రేషన్ కార్డు అనేది చూస్తారు. ఎందుకంటే రేషన్ కార్డులో మీ పేరు ఉందో లేదో ఫస్ట్ చెక్ చేస్తారు. కొంతమంది ఇచ్చినటువంటి రేషన్ కార్డులో వాళ్ళ పేరు లేకపోతే వాళ్ళని అక్కడే తిరస్కరించడం జరుగుతుంది. అంటే ఫస్ట్ మీ రేషన్ కార్డులో మీ పేరు ఉందో లేదో చూస్తారు. తర్వాత క్యాస్ట్, ఇన్కమ్ తర్వాత మీరు ఏదన్నా ఒకవేళ మెడికల్ షాప్కి కానీ డ్రైవింగ్ లైసెన్స్ ఇలాంటి దానికి మీరు ఆన్లైన్ అప్లికేషన్ చేస్తే ఈ డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఒరిజినల్ కాదని చెక్ చేయడం జరుగుతుంది. మరియు మీ 10th class మీద లేదా బీఫార్మసీ చదువుకున్నవారు, ఎంఫార్మసీ చదువుకున్నవాడు మెడికల్ షాప్కి ఆ అప్లికేషన్ అయితే చేసుకుంటే సో మీకు ఆ సర్టిఫికేట్లు ఒరిజినల్ కాదని చెక్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా మీరు ఆన్లైన్ అప్లికేషన్ కూడా ఇక్కడ ఆన్లైన్ అప్లికేషన్ చాలామంది తీసుకెళ్ళరు. సో ఆన్లైన్ అప్లికేషన్ ఖచ్చితంగా తీసుకెళ్ళాలి. ఒకవేళ మీకు మీరు ఆన్లైన్ సెంటర్ దగ్గర ఇవ్వకపోతే మీరు వెళ్ళి తర్వాత మీరు ఆన్లైన్ అప్లికేషన్ మీరు అక్కడ APOBMMS ఈ వెబ్సైట్కి వెళ్ళి మీరైతే మీ ఆధార్ తోటి కానీ ఫోన్ నెంబర్ తోటి కానీ లాగిన్ అయితే మీ పాస్వర్డ్ తెలియకపోతే దాన్ని ఫర్గట్ పాస్వర్డ్ కొట్టి మీరైతే ఈ ఆన్లైన్ అప్లికేషన్ ఖచ్చితంగా తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో ఈ ఆన్లైన్ అప్లికేషన్ అనేది వారు చెక్ చేస్తారు. ఖచ్చితంగా ఇంటర్వ్యూకి వెళ్ళే ప్రతి ఒక్కరు కూడా ఆన్లైన్ అప్లికేషన్ని తీసుకొని వెళ్ళాలి. ఆన్లైన్ అప్లికేషన్తో పాటు మీకు ఒకవేళ మీరు ట్రాన్స్పోర్ట్స్ సంబంధించి పెట్టుకోవాలి ఆన్లైన్లో అప్లై చేస్తే సో మీకు డ్రైవింగ్ లైసెన్స్ ఉందా, ఇది కూడా చెక్ చేయడం జరుగుతుంది. సో బీఫార్మసీకి అయితే మీ బీఫార్మసీ సర్టిఫికేట్లు కూడా చెక్ చేయడం జరుగుతుంది. సో మీరు ఒక మెడికల్ షాప్కి పెట్టుకుంటే దాని మీద మీకు ఎటువంటి అవగాహన ఉంది, లేదంటే ఒక ట్రాన్స్పోర్ట్స్కి సంబంధించి మీరు వెహికల్కి సంబంధించి పెట్టుకుంటే సో దానికి సంబంధించి మీకు ఎంత పరిజ్ఞానం ఉంది, లేదంటే ఒక ఫోటో షాప్ కానీ కిరాణా షాప్ కానీ లేదంటే ఏదైనా సరే మీరు ఏదైతే ఆన్లైన్ అప్లికేషన్ అయితే చేయాలనుకున్నారో చేశారో దానికి సంబంధించి మీకు ఎంత నాలెడ్జ్ ఉన్నది అనేది కూడా వారు చెక్ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ రకంగా అక్కడ మీకు ఎంపీడీఓ లాగిన్లో వాళ్ళు ఎవరైతే ఏ మండలంలో ఒకే గ్రామంలో ఇలాగా ఆన్లైన్ అప్లికేషన్ ఎవరైతే చేశారో సో వాళ్ళందరినీ కూడా పిలిచి ఇక్కడైతే ఇంటర్వ్యూ కింద లేదంటే వాళ్ళు ఎవరైతే ఆన్లైన్ అప్లికేషన్ చేశారో వీరందరినీ కూడా వారు పరిశీలించడం అనేది జరుగుతుంది. సో ఈ పరిశీలించిన తర్వాత సో దీనికి సంబంధించి బ్యాంక్ అంటే మీరు ఇదివరకు ఏదైనా లోన్ తీసుకుంటే ఆ లోను పూర్తిగా పే చేశారా లేదా, సో మీకు ఎక్కడైనా ఈఎంఐలు ఏమైనా పెండింగ్ ఉన్నాయా, సో మీకు ఇది కూడా చెక్ చేయడం అనేది జరుగుతుంది. సో బ్యాంక్ వాళ్ళు ఇది కూడా చెక్ చేస్తారు. ఆ తర్వాత మీ సిబిల్ స్కోర్ ఎలాగుంది అంటే మీ సిబిల్ స్కోరు ఈ అంటే పేమెంట్కి ఏదైనా పెండింగ్లు ఏమైనా ఉన్నాయా, సో ప్రీవియస్ ఏమైనా మీరు సరిగ్గా పే చేశారు లేదు, ఇది కూడా బ్యాంక్ వాళ్ళు చెక్ చేయడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా చెక్కింగ్ చేసిన తర్వాత ఆ లిస్ట్ అనేది ఫైనల్ లిస్ట్ అనేది బ్యాంక్ తర్వాత బ్యాంక్ వాళ్ళు కూడా బ్యాంక్ ఇవ్వడం జరుగుతుంది. సో బ్యాంకు అక్కడి నుంచి మీ యొక్క పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంటుంది, మీరు పే చేయగలరా లేరా, మీరు ఏదైనా పెట్టుకున్నది దానికి సంబంధించి మీకు నాలెడ్జ్ ఉందా లేదా, సో మీరు సరిగ్గా కడతారా లేదా, ఇవన్నీ కూడా వారి ఇంటర్వ్యూలు ఇవన్నీ చేసిన తర్వాత ఈ లిస్ట్ అనేది బ్యాంక్ పంపడం జరుగుతుంది. సో బ్యాంక్ దగ్గర ఫైనల్గా మీకు ఎలిజిబిలిటీ లేదా ఉందా లేదా అనేది కూడా అక్కడ ఫైనల్ చేసి ఆ బ్యాంక్ వాళ్ళు ఫైనల్ చేసి తర్వాత మీకు అయితే సబ్సిడీ అమౌంట్ ఇవన్నీ కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ఈ ప్రాసెస్ అంతా కూడా మనకి ఏ మండలంలో ఎంపీడీఓ ఆఫీస్లో ఎప్పుడు పిలుస్తారన్నది వాళ్ళ యొక్క ఇష్టం అంటే మనకి ఆన్లైన్ అప్లికేషన్ అయిపోయిన తర్వాత ఎండింగ్ డేట్ కూడా అయిపోయింది కాబట్టి వాళ్ళు ఎప్పుడైనా పిలవచ్చు. సో ఈ విధంగా మనకైతే ప్రాసెస్ అనేది సెలక్షన్ లిస్ట్ అనేది కూడా జరుగుతుంది. దీనికి సంబంధించి ఈ విధంగా ఎవరైతే ఆన్లైన్ అప్లికేషన్ చేస్తారో వీరికి ఈ విధంగా ఇంటర్వ్యూ అనేది చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఎంపీడీఓ ఈ యొక్క అధికారులతో పాటు బ్యాంకు వాళ్ళు కూడా మనల్ని ఈ ఇంటర్వ్యూకి సంబంధించి లేదంటే ఈ యొక్క ఆన్లైన్ అప్లికేషన్ మనం చేసుకున్న తర్వాత ఏ విధంగా పే చేస్తామా పే చేయమా, మనకి ఏమైనా ప్రీవియస్గా ఏదైనా గవర్నమెంట్ తీసుకొని మనకి ఏమైనా పెండింగ్లు ఉన్నాయా లేదా, బ్యాంక్ పర్పస్లో మనం ఏ విధంగా మనం ఏదైనా ఈఎంఐలు పెండింగ్ ఉన్నాయా, సరిగ్గా లోన్ పర్పస్ మనం కడతామా లేదా, ఏ విధంగా కడతామో, మనం పెట్టుకున్నటువంటి ఈ యొక్క కిరాణా షాప్ కానీ, మెడికల్ షాప్ కానీ, లేదంటే ట్రాన్స్పోర్ట్స్ డిపార్ట్మెంట్ కానీ, లేదంటే బ్యూటీ పార్లర్ కానీ, సో ఏదైనా సరే టిప్ టాప్ సామానం కానీ, ఫోటోగ్రఫీ కానీ, సో ఇవన్నిటి మీద మనం ఏదైతే పెట్టుకుంటామో దాని మీద మనకు అవగాహన ఉందా లేదా, మనం ఎంతవరకు పే చేయగలమా లేదా అన్నది కూడా ఇవన్నీ వాళ్ళు పరిశీలించి ఆ బ్యాంకు పంపించి బ్యాంకు ఫిల్టర్ చేసి మనకైతే ఎలిజిబిలిటీ లిస్ట్ అనేది చేసి మనకైతే వారి సెలక్షన్ అనేది చేయడం జరుగుతుంది. తర్వాత మనకి పేమెంట్ అనేది పడుతుంది. సో మనం మంత్లీ మంత్లీ మనం బ్యాంక్ అయితే ఈఎంఐ చెల్లించాల్సి ఉంటుంది. సో ఈ విధంగా సెలక్షన్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. సో ఒక జిల్లాలో లేదా ఒక మండలంలో మనకి 25 నుంచి ఆన్లైన్ గడువు ముగిసింది కాబట్టి 27 పిలవచ్చు. లేదంటే ఈ ఉగాది, శ్రీరామనవమి, రంజాన్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి సో ఈ హాలిడేస్ తర్వాత పిలవచ్చు. సో ఈ రకంగా సో ఎక్కడైనా సరే ప్రాసెస్ ఈ విధంగా జరుగుతుంది. సో ఈ వీడియో ఎవరికైనా యూస్ఫుల్ అనుకుంటే వారు ఖచ్చితంగా మన వీడియోని అయితే షేర్ చేయండి. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణకు సంబంధించి మనమైతే స్కీమ్స్కి సంబంధించి లేదంటే జాబ్ నోటిఫికేషన్కి సంబంధించి ఆ యొక్క ప్రాసెస్ అనేది మన ఛానల్లో ఏ విధంగా చేయాలి, ఎలా మనం అప్లోడింగ్ చేయాలి, ఏ డాక్యుమెంట్స్ కావాలి, ఇవన్నీ కూడా ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో మనం డైలీ అప్లోడ్ చేస్తూ ఉంటాం. కాబట్టి తప్పకుండా మన వీడియోస్ రావాలంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేసి.